కమాన్పూర్ మండల కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ఆదివార స్వామి స్వామి జయంతి ఉత్సవాలను ఆగస్టు 5, 6, 7 తేదీల్లో నిర్వహించనున్న జయంతి ఉత్సవాలను భక్తులు తరలివచ్చి విజయవంతం చేయాలని ఆలయ ప్రధానార్చకులు కల్వకుంట్ల వరప్రసాదాచార్యులు, ఆలయ ఈవో కాంతారెడ్డి తెలిపారు. బుధవారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ఉత్సవాల వివరాలను వివరించారు.
నారాయణ. శ్రీ ఆదివరాహ పరబ్రహ్మణే నమః. భాగవతోత్తములారా, పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో ఎన్నో ఆధ్యాత్మికమైన కార్యక్రమాలను మనం చేసుకుంటూ ఉంటాం. అలాంటిది మన తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లాలో గల స్వయంభూ శ్రీ ఆదివరాహస్వామి దేవస్థానంలో ఆగస్టు 5, 6, 7 ఈ 3 రోజుల్లో ఆదివరాహస్వామి జయంతిని అంగరంగ వైభవంగా యథాపూర్వంగా మనం ఇక్కడ చేసుకుంటూ ఉన్నాం. 5, 6, 7 3 రోజులు కూడా ఆదివరాహస్వామి యొక్క శాంతి హవన కార్యక్రమము, 6వ తారీఖు విశేషంగా శ్రీ భూ ఆదివరాహస్వామి యొక్క తిరుకల్యాణ మహోత్సవము, 7వ తారీఖు స్వామి యొక్క జయంతి శుభ సందర్భంగా 108 కలశముల చేత స్వామికి అభిషేకము, అలానే స్వామికి వెండి కవచ ధారణ, సహస్రనామార్చన అంగరంగ వైభవంగా జరుగుతుంది. చక్కగా అందరూ కూడా దేవాలయానికి విచ్చేసి గ్రహదోషములు, గృహదోషములను తొలగించుకుని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి తమ తమ జీవితములన్నింటినీ కూడా సౌభాగ్యంగా చేసుకుంటారు అని కోరుతూ దేవాదాయ ధర్మాదాయ శాఖ, తెలంగాణ రాష్ట్రం, శ్రీ ఆదివరాహస్వామి దేవస్థాన కమిటీ, అలానే గ్రామ ప్రజల యొక్క ఆహ్వానం. జై శ్రీమన్నారాయణ.